Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు అనగా డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో అయితే ఆవుల రేట్లు అయితే చూద్దాం, మరి ఎంత ఉన్నాయి ఏం కథ అనేది. So friends, watch the video.
రెండు దుక్కులో ఉంది. ఇక రెండు నాలుగు పద్దాసింది.
ఎవరిది నీది? ఆవుది రెండు పాలలో ఉందా?
నాలుగు సౌకర్యం నా ఆరు మంటలు ఉంది.
ఆరు పాలలో ఉంది. మళ్ళీ ఏందో రెండు దుడ్లో ఉందా అంట.
అంటే గూడ సుడి రెండు దుక్కులో ఉంది అంటున్నా.
అట్లా అంటున్నా. ఫేమసా? యా ఊరు?
కర్నూలు కర్నూలు ముడుమాల సి బెలగల మండలం.
కర్నూలేనా పక్కన? ముడుమాల, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. కట్టిందా మళ్ళీ ఇది?
ఈయనైంది ఈయనైంది ఎనిమిది నెలలు.
ఈయనైందా? ఎన్ని రోజులు అయింది అది? ఎనిమిది నెలలు. మళ్ళీ ఎనిమిది నెలలు అంటే ఇంకా రెండు నెలలు కావాలన్నా.
రెండు నెలలు.
ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు ఇది?
ఇప్పుడు ఇంకా ముప్పై ఐదు అన్న.
ముప్పై ఐదు వేలు చెప్తున్నావు. తొలసూరా ఇప్పుడే?
రెండు అవుతా
రెండో ఈత ఇస్తుందా పాలు?
పాలిస్తుంది. ఇప్పుడు చూసి పిండుకొని చూసి ఏమనదు.
ఏమన్నదా పిండి పోదు మరి.
మళ్ళీ మా పిండితే మళ్ళీ ఇప్పుడు పిండి వేసినాను.
మళ్ళీ ఒకసారి వీడియోలో చూస్తారు ఎవరన్నా అట్లా, అరే ఇది బాగున్నట్లుంది ఆవు అనుకుంటారు అట్లా. నేను అనేది
బాగుంది అనుకుంటారట ఆవిడ.
పొదుగు దగ్గర చేపెట్టినా కూడా ఏమంటలేదు. ఏం పేరు నీ పేరు?
నాగరాజ్
నాగరాజు. నెంబర్ చెప్తా చెప్పు.
nine four nine zero five one five one seven six.
Nine four nine zero five five one five one seven six. అది కూడా నీ ఆవేనా?
రెండు నావే.
అది కట్టిందే మళ్ళా?
అది కట్టలేదు.
కట్టలేదా? ఏం అట్లా గడాలు పోయినా ఏం ఆవులు?
యా యా గడాలు మాకు ఎలా గడాలు కొట్టరు. గడాలు కొడితే వాడు ఎవడిచ్చింది అమ్మ గడాలు కొడతారు.
గడాలు కొట్టరు. దానికేముంది రేట్ ఇప్పుడు?
అది ముప్పై ఐదు చెప్పిన.
అది ముప్పై ఐదు. దూడ గిట్లా ఉన్నదా ఎట్లా దానికి?
దూడ లేదు దానికి.
ఏం కట్టదా?
కట్టింది ఈయన దూడ అమ్మినారు కోడి దూడ ఉంటే
ఆహాహా. ఎవరికన్నా నచ్చితే ఏం పేరు నీ పేరు? నారాజా?
నాగరాజు
నారాజు కాంటాక్ట్ చేయండి సేల్ కాకుండా.
పెట్టు అక్కడ మా వాళ్ళకి పెట్టు.
ఫండ్స్ ఈడ కూడా ఆవు ఉంది. మళ్ళీ దీని ధర ఏందో చూద్దాం మళ్ళా. సత్యనారాయణ బాగున్నా? ఒకటి పట్టుకొచ్చిన. ఎట్లుంది రేట్ ఇప్పుడు ఇది? నలభై ఐదు. కట్టిందా? ఎన్ని నెలల కట్టు? రెండు నెలలు పోతే ఇంతదంట. నలభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాడు. అడుగుతున్నారు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు? ముప్పై రెండు ముప్పై మూడు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నలభై అయితే ఇస్తావు. జావాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. పొదుగు దగ్గర చేయబెట్టిన మాట లేదు. మూడు రూపాయలు అయితే వస్తున్నాయి. మరి ఎవరికన్నా అవసరం అయితే నెంబర్ చెప్తావా? తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు తన్ని. నీదేమో ఆవు ఇది? యా ఊరు మనది?
ఎనభై ఐదు వేలు చెప్తుంది.
ఎనభై ఐదు వేలు అట. కోడిదూడ కూడా ఉంది. ఎన్ని నెలలు ఉంటుంది దూడ ఇది? ఐదు నెలల కోడిదూడ, ఎయిటీ ఫైవ్ థౌజండ్. పాలు ఇస్తుందా? ఏమిస్తుంది? లీటర్ పాలు పెడతారంట. మళ్ళా ఊరేది? షేర్పల్లి, పెబ్బేర్, వనపర్తి జిల్లా. ఎవరికన్నా కావాలనుకుంటే ఆవు ఉంది, కోడిదూడ ఉంది. నెంబరు
ఇస్తా ఇస్తా నిన్ను నిన్ను ఇస్తా.
తొమ్మిది ఏడు సున్నా ఒకటి తొమ్మిది ఐదు నాలుగు ఒకటి తొమ్మిది మూడు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఆవు కావాలనుకుంటే ఎవరు విన్నా పా పిండాము ఒకసారి చూద్దాం. చూస్తే కూడా అరే మంచిగా ఉంది ఆవు అనుకుంటారు. సో పిండు ఆడోళ్ళు మళ్ళీ మంచిగా పిండితే కూడా ఏమంటలేదు. ఎనీ టైం ఎప్పుడైనా పాలు ఇచ్చేటట్లు ఉంది ఆవు అయితే. లీటర్ పాలు ఇస్తుందమ్మా? లీటర్ పాలు అయితే ఇస్తుందట. ఉండనులేమ్మా. ఏ కొన్నారా స్వామి? ఎట్లా కొంటారు స్వామి? ఎంత కొంటారు? ఈ దూడ ఏం దూడ ఇది? పెయ్య దూడ. యాభై రెండు వేలు పెట్టి అయితే వీళ్ళు కొన్నారు ఇప్పుడే మార్కెట్లో.
మీకు ఇతను ఆడ
ఫిఫ్టీ టూ థౌజండ్ అంట ఈ ఆవుకు. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఫిఫ్టీ టూ థౌజండ్ అంట. పేదూడ ఉంది, యాభై రెండు వేలకు అమ్ముడు పోయింది ఇప్పుడే. కొన్నోళ్ళు పట్టుకుపోతున్నారు ఆవు దూడని అయితే. ఎవరిది ఆవు?
మనదిలే.
ఎట్లా ఉంది రేట్ ఇప్పుడు ఇది?
ముప్పై ఐదు చెప్పినాం.
ముప్పై ఐదు. దూడ ఏం దూడ అది?
దూడ పేదూడ
పేదూడ. ఇస్తుందా పాలు? ఏమిస్తుంది పాలు?
లీటర్ ఇస్తుంది.
లీటర్ పాలు ఇస్తుంది. ఏ ఊరు మనది? ఊరేది మనది?
గద్వాల జిల్లా పెత్తండ్రపాటు రాజుల మండలం.
రాజోలి మండల్, పెద్దతాండ్రపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. అడుగుతున్నారు ఎవరైనా?
అడిగినారు, ముప్పైకి అడిగినారు.
ఎంత అడిగినారు? ముప్పై వేలు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు నాలుగు వందల ముప్పై నాలుగు వస్తే ఇడిచి పెడదాం అనుకుంటున్నారంట.
మామూలుగా లాస్ట్ ముప్పై నాలుగు వస్తే
ఎన్నో అయితే ఆవు ఇది ఇప్పుడు? ఇది తొలసూరు ఈతనంట.
ఇదే తొలిసూరే
మరి లీటర్ పాలు ఇస్తుందట. అవసరం అయితే పేరేం పేరు?
దినాకర్.
దినాకర్ అంట రైతు పేరు అయితే. సేల్ కాకుంటే మాట్లాడండి మళ్ళీ ఎవరైనా సరే. ఎన్ని రోజులు దూడ పుట్టేది? ఎన్ని రోజుల? ఇరవై దినాలు దూడ. ఎవరిది ఇదే? ఎవరిది ఆవు? ఎంత? నలభై ఐదు. కోడిదూడ లాగుందే, కోడదూడ. నలభై ఐదు వేలు అయితే రేట్ చెప్తున్నారు. ఇస్తుందా పాలు? లీటర్ పాలు ఇస్తుందట. తొలసూరా రెండో ఈతనా? నాలుగు పాలల్లో ఉందంట. తొలసూరు ఈతనంట ఇది దూడ అయితే. మరి ఎన్ని రోజులు ఈయన ఇది? ఇరవై రోజుల దూడనంట ఫ్రెండ్స్. ఏ ఊరు మనది? నాసనల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. వనపర్తి మండలా? వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎంత అటు రేటు? నలభై ఐదు. ఎవరన్నా అడిగిపోరే మళ్ళా? ముప్పై ఎనిమిది వేలు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
నలభై ఒకటి నలభై వేలు అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు? భాస్కర్ అట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడచ్చు. ఏమన్నా అంటదా చేయి పెడితే ఇట్లా?
ఏమన్నా సుంటా
పిండు పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట. అమ్మో
సంతకు వచ్చిన సరే కానీ
సంతకు వచ్చిందని జర సిగుబురులా
కొత్తది కదా.
ఏమంటలేదు. కొత్తగా సంతకు వచ్చినందుకు కొద్దిగా బెదురుతుంది కానీ ఎప్పుడు ఎనీ టైం అయితే పాలిస్తుందట. ఆలే ఆలే కొద్దిగా బెదురుతాయి సంతకు కొత్తగా వచ్చినాయి. నెంబర్ చెప్పు సరే.
Double nine four eight nine one three one eight five.
Double nine four eight nine one three one eight five. Funds మీకు ఎవరికన్నా ఆవు కోడిదూడ అయితే ఉంది, లీటర్ పాలు ఇస్తాడట. తొలసూరిత నచ్చితే కాంటాక్ట్ చేయండి మరి ఎవరైనా. ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఎవరు ఆవులు లేరు? ఆవులు ఎవరు ఎవరో రైతులు అయితే వీటి కాడ లేరు. మళ్ళా
ఇప్పుడు ఏమన్నావు?
ఏమున్నాయి ఆవులకు? అదే ఆవేనా?
రెండు ఆవులే, గడాలు బండి అన్ని పోయినాయి,
గడాలు పోయినట్లున్నాయి, గడం బండి అని పోయినాయి. కట్టినట్లుంది ఇది.
రెండు కట్టినాయి.
ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు?
ఇది ఐదు నెలలు, అది ఆరు.
ఇది ఐదు నెలల సుడి, అవతల ఆరు నెలల సుడి. ఇస్తాయా పాలు కూడా?
పాలు ఇస్తాయి.
ఎన్ని ఇస్తాయి?
ఇది లీటర్ ఇస్తే కాలు కడితే
కాలు కడితే లీటర్ పాలు ఇస్తుంది, అది కాలు కట్టకుండా ఇస్తుంది.
అది లీటర్న్నర ఇస్తుంది.
ఇదైతే తంతది, కాలు కట్టాలి.
ఇది కాలు కట్టాలి.
ఉన్న మాట చెప్పినావు, ఆవాదం చెప్పకుండా ఉన్న మాట చెప్తున్నావు.
ఆ ఉన్నమాట అవసరం లేదు మాకు.
ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
ఈ రెండు ఈతలు అది ఒకటే ఈత.
ఇది రెండు ఈతలట, అది ఒక ఈతనంట. మళ్ళా రెండింటికి ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు?
నేను డెబ్బై ఆరు చెప్పిన,
డెబ్బై ఆరు వేలు రేటు చెప్తున్నావు.
డెబ్బై ఆరు చెప్పిన వాళ్ళు డెబ్బైకి రెండు తక్కువ అని వానిపోయారు, రాలే.
ఓకే, అరవై ఎనిమిది వేలు అడిగిపోయినరు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
లాస్ట్కు డెబ్బై నాలుగు అయితే ఇస్తాను.
డెబ్బై నాలుగు వేలు అయితే ఇస్తావు. మన ఊరేది?
అంబడిపల్లి, లింగాల మండలం,
అంబటిపల్లి, లింగాల మండలం, లింగాల మండల్, అంబటిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు.
ఆరకంటి నరసింహ,
ఆరెకాటిక నరసింహులు అని పేరు, ఆరేకాంటి నరసింహులు అంట ఈయన రైతు పేరు అయితే.
ఆరేకంటి నరసింహ.
సేద్యం పనులు కూడా చాలా మంచిగా చేస్తాడట. ఎవరికన్నా అవసరం అయితే ఆరెక్కటి ఆరెకాంటి నరసింహుల నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఐదు సున్నా రెండు నాలుగు మూడు తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు.
తొమ్మిది ఐదు సున్నా రెండు నాలుగు మూడు తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే రెండు ఆవులు జర ముందలు కట్టు, అక్కడ దిప్పు, లేకుంటే అక్కడ దిప్పు, అక్కడనే దిప్పు వెనక్కి. ఫండ్స్ మరి రెండు, ఒకటి ఐదు నెలల సుడి ఉందంట లెఫ్ట్ సైడ్దేమో, రైట్ సైడ్దేమో ఆరు నెలల సుడి ఉందంట. సేద్యం పనులు బండి అయితే పర్ఫెక్ట్ అట. నచ్చితగిన ఈ ఆరేకంటి నరసింహులు కాంటాక్ట్ చేయొచ్చు. అంబటిపల్లి, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు నమ్మల.
నీదేట్లా పెద్ద మనిషి? ఆవు ఎంత? ముప్పై ఐదు. ఎన్ని పళ్ళు వేసింది? రెండు పళ్ళలో ఉందంట, ముప్పై ఐదు వేలు. తొలసూరు కట్టిందేమన్నా? ఎన్ని నెలల కట్టు? రెండు నెలల కట్టు ఉంది. మనదే ఊరు? ఏంది? సింగాయపల్లి, కోడేరు మండల, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. ఎంత అటు రేటు ఇప్పుడు? ముప్పై ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. ఎవరైనా ఎంత అడుగుతున్నారు? ఇరవై తొమ్మిది వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ముప్పై పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? లచ్ పేరేం పేరు? లక్ష్మయ్య. నెంబర్ చెప్పు. నెంబర్ అయితే నాకు చెప్పనీకి రాదట. ఇట్లా ఉన్నాయి మార్కెట్లో రేట్లు అయితే పెబ్బేరు మార్కెట్లో. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.